రాష్ట్ర ప్రభుత్వం పైలట్ పద్ధతిన అమలు చేయనున్న కుటుంబానికి ఒక డిజిటల్ కార్డు సర్వేకై తక్షణమే బృందాలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ అధికారులను ఆదేశించారు. ప్రతి మున్సిపల్ వార్డు, గ్రామ పంచాయతీలో నూట యాభై కుటుంబాలకు ఒక బృందాన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. మంగళవారం రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమార్తో కలిసి కుటుంబానికి ఒక digital card, L R S, double bedroom ఇండ్లు, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు వంటి అంశాలపై హైదరాబాద్ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు, సంబంధిత అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి జిల్లా అధికారులతో ఇదే అంశాలపై సమీక్ష నిర్వహించారు. కుటుంబానికి ఒక డిజిటల్ కార్డు విషయమై ప్రతి మున్సిపల్ వార్డు, గ్రామ పంచాయతీలలో నూట యాభై కుటుంబాలకు ఒక బృందాన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. మంగళవారం రాత్రి ఎనిమిది గంటల వరకే బృందాల వివరాలను ఇవ్వాలని, ఈ నెల రెండున ఈ బృందాలకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ శిక్షణ కార్యక్రమానికి ఎంపిక చేసిన సిబ్బంది అందరూ హాజరయ్యేలా చూడాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం వరకు ఈ బృందాలు క్షేత్రస్థాయిలో సర్వేను ప్రారంభించాలని చెప్పారు. ఇందుకుగాను మున్సిపల్ కమిషనర్లు వారి కార్యాలయాల్లో కుటుంబ డిజిటల్ కార్డును సంబంధించి ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేసి ఆయా బృందాలలో ఉండే సిబ్బంది పేర్లు, వారి ఫోన్ నెంబర్లతో సహా పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేయాలన్నారు. రానున్న పదిహేను రోజుల్లో పూర్తి స్థాయిలో కుటుంబ డిజిటల్ కార్డుకు సంబంధించిన పరిశీలన మొత్తం పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని, జిల్లా వ్యాప్తంగా ఈ అంశాన్ని ఆర్డీఓలు సమన్వయం చేయాలని ఆదేశించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ప్రస్తుతం ఆయా నియోజకవర్గాల వారీగా వివరాల్ని సమర్పించాలని, కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తయ్యాయని, మరికొన్ని పురోగతిలో ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు దసరా నాటికి లబ్ధిదారులందరినీ గుర్తించి దసరాకు వాటిని లబ్ధిదారులకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, వాటి పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. వానాకాలం సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు ఈ నెల మూడున సమావేశం ఏర్పాటు చేయాలని, ఈ సమావేశానికి మిల్లర్లు, ఇతర సంబంధితులందరినీ పిలవాలని చెప్పారు. గత ఆగస్టు ముప్పై నుండి గత నెల మొదటి వారంలో కురిసిన భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న రహదారుల మరమ్మతులు చేపట్టేందుకు తక్షణమే ప్రతిపాదనలు సమర్పించాలని మున్సిపల్ కమిషనర్లను కలెక్టర్ ఆదేశించారు. అంతకుముందు రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కుటుంబ డిజిటల్ కార్డుపై జిల్లా కలెక్టర్లకు దిశానిర్దేశం చేస్తూ ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఉన్నట్లే ప్రతి కుటుంబానికి ఒక డిజిటల్ కుటుంబ కార్డు ఉండేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదని, ఈ విషయంపై ఇటీవల కుటుంబ కార్డులు అమలు చేస్తున్న నాలుగు రాష్ట్రాలలో సీనియర్ అధికారులతో అధ్యయనం చేయించడం జరిగిందని, పైలట్ పద్ధతిన అసెంబ్లీ నియోజకవర్గం నుండి పట్టణ ప్రాంతంలో రెండు, గ్రామీణ ప్రాంతంలో రెండు గ్రామాలను తీసుకొని ముందుగా సర్వే చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సర్వే సందర్భంగా కార్డులను ఎలా చేయాలి, వీటిని అమలు చేయడంలో ఏమైనా అడ్డంకులు ఎదురైనట్లయితే ఎలా పరిష్కరించాలని అధ్యయనం చేయడం జరుగుతుందని, ఇందుకు సంబంధించి త్వరలోనే విధి విధానాలను జిల్లా కలెక్టర్కు పంపించడం జరుగుతుందని తెలిపారు. కుటుంబ కార్డులకు సంబంధించి పాత పది జిల్లాలకు ఒక సీనియర్ అధికారిని రాష్ట్ర స్థాయి నుండి నోడల్ అధికారిగా జిల్లాలకు నియమించడం జరుగుతుందని, సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా కార్డు తయారు చేసి ఇచ్చేలా ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా ఆయన వివిధ జిల్లాల కలెక్టర్ల అభిప్రాయాలను సేకరించారు. ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ఏ ఒక్క ఇంటిని వదిలిపెట్టకూడదని, ప్రతి ఇల్లు ఒక కుటుంబ డిజిటల్ కార్డు కలిగి ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఎల్ఆర్ఎస్పై రెవెన్యూ శాఖ మంత్రి మాట్లాడుతూ ఈ అంశాన్ని జిల్లా కలెక్టర్లు సీరియస్గా తీసుకోవాలని, నిజంగా అర్హత ఉన్న వాటన్నింటినీ సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు వేల ఇండ్లు పూర్తయ్యాయని, కొన్ని పూర్తయ్యే దశలో ఉన్నాయని, అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు దసరా కంటే ముందే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన లబ్ధిదారులను గుర్తించి దసరా కానుకగా ఇచ్చేందుకు చర్యలు చేపట్టాల్సిందిగా ఆదేశించారు. ఆయా నియోజకవర్గాల వారీగా లబ్ధిదారులను గుర్తించి నివేదిక తయారు చేసి పంపించాలన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించి సన్నధాన్యానికి ప్రత్యేకంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని చెప్పారు. మండలానికి ఒక ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ముందు ప్రారంభించాలని, అవసరాన్ని బట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాల సంఖ్యను పెంచాలని చెప్పారు. కాగా మూడు వందల డెబ్బై ఐదు ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు లక్ష్యంగా నిర్ణయించడం జరిగింది. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, జిల్లా అధికారులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.